హాస్టల్ వేసినారు. ఏ రోజు కూడా రెసిడెన్షియల్ హాస్టల్స్ ఎట్లుంటాయంటే సార్, హాలిడేస్ ఏముండవు సార్, సెకండ్ సాటర్డేస్ ఇటువంటి ఏముండవు. సమ్మర్, దసరా, పొంగల్, సమ్మర్ ఇట్లనే ఉంటుంది. మా ఫాదర్ ఆ రోజు అంత కష్టపడి నన్ను అక్కడ ఈ స్టేజ్లో ఉండడం జరిగింది, మీ ముందు మాట్లాడడం జరిగింది సార్. వాస్తవంగా నాకు అప్పుడు కనుక యూపీఎస్సీ మీద కనుక నాకు ఎలా చదవాలి అనే ఐడియా ఉండేది ఉంటే ఖచ్చితంగా నేను సివిల్ సర్వీస్కి చదివేటోని సార్. ఈ మీటింగులు తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ అందరి కోసం ఇక్కడికి ఓఎస్డి సార్ వచ్చినారు, ఐపీఎస్ ఆఫీసర్ వచ్చినారు. వాళ్ళు అంటే ఒక ఐపీఎస్ కావాలి అని అంటే దాంట్లో పెద్ద రాకెట్ సైన్స్ అంటూ ఏముండదు. ఓన్లీ సిన్సియర్గా కష్టపడి మనం చిన్నప్పటి నుంచి ఏదైతే చదువుతామో ఆ డిసిప్లిన్ తోటి చదివితే ఇక్కడ కూర్చున్న వాళ్ళ నుంచి కూడా ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, not a politician, industrialist కావచ్చు, మంచి రాజకీయ నాయకులు కూడా కావచ్చు. ఏదైనా మీరందరూ కష్టపడటానికి ఇష్టపడండి, అప్పుడే మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. ఈజీ అర్నింగ్కి మాత్రం దయచేసి వెళ్ళకండి. ఇదే నా తరఫు నుంచి రిక్వెస్ట్. Thank you sir. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్
విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారబోసాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రో.
Thank you madam గారు. మన ఆదివాసీలు ఉద్దేశించి ఒక చక్కటి
ఓఎస్డి సార్ గారికి, మన కమాండర్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి ఆదివాసీ నాయకులకి, ఆదివాసులందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు చందు, నాది ఎర్రంపురం గ్రామం. ఏంటంటే మేము గత 60 సంవత్సరాల కాడించి ఎక్కడో కాదు, వేరే దేశం కాదు, ఏం కాదు, పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్, ఒరిస్సా కాడించి కొన్ని చర్ల మండలంలోని 23 గ్రామాలు వచ్చి నివసిస్తున్నాము. గత 60 సంవత్సరాల కాడించి ఇక్కడే అన్ని.